గారి సతీమణి ఆమె ఇరవై పోయిన సంవత్సరం అక్టోబర్ ఇరవై ఐదో తారీఖున చంద్రగిరిలో బయలుదేరారు ఆమె. ఈ రోజున దాదాపు ఆరు నెలల కాలం రాష్ట్రమంతా కూడా విశ్రమించక, విరామం ఎరుగక తమ నేత నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి ఆమె ఇరవై పోయిన సంవత్సరం అక్టోబర్ ఇరవై ఐదో తారీఖున చంద్రగిరిలో బయలుదేరారు ఆమె. ఈ రోజున దాదాపు ఆరు నెలల కాలం రాష్ట్రమంతా కూడా విశ్రమించక, విరామం ఎరుగక నిజం గెలవాలి, నిజమే గెలవాలి అనేటటువంటి నినాదంతో ఆమె ప్రజల ముందుకు వచ్చారు. ఏదైతే చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేసినటువంటి ఈనాటి ముఖ్యమంత్రి యొక్క ఆ యొక్క దౌర్జన్యాన్ని, ఆ రకమైనటువంటి దౌష్ట్యాన్ని ప్రజలందరికీ కూడా తెలియజేయాలి అనేటటువంటి ఉద్దేశంతో బయలుదేరింది ఆమె. ఎప్పటి నుంచి దాదాపు ఆమె పెళ్ళై నలభై సంవత్సరాల పైబడినటువంటి కాలంలో ఏనాడు కూడా చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఆయన రాజకీయాల్లోకి వచ్చారు. ఈ రోజుకి నలభై ఆరు సంవత్సరాల కాలం. ఈ నలభై ఆరు సంవత్సరాల్లో కూడా ఏనాడు కూడా ఆమె రాజకీయాల జోలికి రాలేదు. ఎప్పుడూ కూడా మరి అధికారంలో ఉన్నటువంటిది ఆ అధికారాన్ని మరి ఆమె అనుభవించాలని కానీ, ఆ అధికార దౌష్ట్యాన్ని ప్రకటించాలని కానీ ఏనాడు కూడా ఆమె అనుకోలేదు. ఎప్పుడు కూడా మనం చూడలేదు ఈ నాలుగు దశాబ్దాల పైబడినటువంటి కాలంలో. కానీ ఈనాటి ముఖ్యమంత్రి ఏదైతే జగన్ జగన్నాసురుడు ఉన్నాడో, ఏదైతే సైకో ఉన్నాడో, ఇలాంటి వ్యక్తి యొక్క పరిపాలనని మరి ఏమైనా సరే మళ్ళీ కొనసాగటానికి వీల్లేదు. ఏ మాత్రం కూడా ఆధారం లేకుండా, ఎక్కడా కూడా సరి అయినటువంటి ఆధారమే లేకుండా, ఎవిడెన్స్ లేకుండా చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజుల పాటు అరెస్ట్ చేసి జైల్లో పెడితే ప్రపంచవ్యాప్తంగా మరి ప్రజలందరూ కూడా నిరసన తెలియజేయటం జరిగింది. ఆంధ్ర రాష్ట్రమే కాదు, భారతదేశమే కాదు, ప్రపంచవ్యాప్తంగా అనేకమైనటువంటి దేశాల్లో చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలనని గుర్తుకు తెచ్చుకొని ఈ రకమైనటువంటి మరి అరెస్టు ఏ రకంగా జరుగుతూ ఉంది, ఎందుకు జరగాలి ఇలాంటి అరెస్టు, ఏమాత్రం కూడా ఇంతటి అన్యాయాన్ని సహించడానికి వీల్లేదని ప్రజలందరూ కూడా ఎలుగెత్తి రోడ్ల మీదకి వచ్చినటువంటి సందర్భంలో ఇలాంటి దాన్ని చంద్రబాబు నాయుడు గారిని ఇంత అక్రమంగా అరెస్ట్ చేస్తే సహించలేనటువంటి చాలామంది ఈ రాష్ట్రంలో దాదాపు రెండు వందల మూడు మంది అక్కడికక్కడే గుండె ఆగి మరణిస్తే వారందరినీ కూడా వారి కుటుంబ సభ్యుల్ని వారిని ఓదార్చాలి అనేటటువంటి ఉద్దేశంతో ఈ ఆరు నెలల కాలంలో దాదాపు ఇరవై ఐదు పార్లమెంటు నియోజకవర్గాల్లో, తొంభై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో మరి శ్రీమతి నారా భువనేశ్వరి గారు ఈ యొక్క కుటుంబాలకి ఓదార్పునివ్వటానికి బయలుదేరారు. ఆమె రాష్ట్రం అంతా కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా ఆమెకి మహిళలు మంగళహారతులు పట్టారు, ఆమె ఎదురేగి స్వాగతాన్ని ఇచ్చారు. ఎక్కడికక్కడ ఆమె యొక్క ఓదార్పు యాత్రని సక్రమంగా సాగటానికి సహకరించారు. ఆమె వెళుతూ ఉన్నటువంటి క్రమంలో ఆమె అనేకమైనటువంటి సమస్యలు ప్రజల ప్రజల నుంచి ఆమె వినటం అనేది జరిగింది. అందులో ప్రధానంగా ఈ పేద విద్యార్థినులు ఎవరైతే ఇంటర్మీడియట్ చదువుకొని ప్రొఫెషనల్ కోర్సులకి వెళ్ళాలి అనుకున్నటువంటి వాళ్ళ యొక్క ఇబ్బందుల్ని ఆమె గమనించడం అనేది జరిగింది. వాళ్ళకి సరైనటువంటి ఆర్థిక పరిస్థితి లేక చదువుకోవటానికి ముందుకు పోలేనటువంటి పరిస్థితుల్లో మరి వాళ్ళ యొక్క ఇబ్బందుల్ని గమనించి ఆమె ఈ యాత్రలోనే మహిళా దినోత్సవం రోజున కలలకు రెక్కలు అనేటటువంటి కార్యక్రమాన్ని ప్రకటించడం అనేది జరిగింది. అంటే ఏమంటే ఎవరైతే పేద విద్యార్థి విద్యార్థినులు ఉన్నారో, ఆడపిల్లలు ఉన్నారో, ఎవరైతే ఇంటర్మీడియట్ చదువుకొని ప్రొఫెషనల్ కోర్సులకి వెళ్ళాలి అనుకుంటున్నటువంటి వాళ్ళు వెళ్ళలేకపోయినటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి ఆర్థిక సహాయాన్ని ఆమె బ్యాంకుల ద్వారా మీరు తీసుకున్నట్లయితే ఆ బ్యాంకుల్లో షూరిటీ మరి గవర్నమెంటే ఇస్తుంది, వడ్డీ లేనటువంటి రుణాలు ఇస్తుంది అని ఆమె ప్రకటించడం అనేది జరిగింది. ఈ రకంగా అనేకమైనటువంటి సమస్యల్ని ఆమె దృష్టికి తీసుకొని రావటం అనేది జరిగింది. ఆ మేరకు ఆమె తెలుగుదేశం పార్టీకి నివేదించటం, రేపటి ఎన్నికల్లో మేనిఫెస్టో తయారు కావటం, ఆడవాళ్ళకి సంబంధించినటువంటి అనేకమైనటువంటి మరి సమస్యల్ని తీర్చడానికి రేపటి చంద్రబాబు నాయుడు గారి ప్ర ప్రభుత్వం ముందుకు వస్తా ఉన్నది అని ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తా ఉన్నాం. అలాంటి భువనేశ్వరి గారు ఇది ఈ రోజున మనందరికీ కూడా ఈ యొక్క తిరువూరు నియోజకవర్గం మరి ఈ యొక్క పదమూడో తారీఖు వస్తున్నారా? చెబుతాను నేను చెప్ పదమూడవ తారీఖు తిరువూరు నియోజకవర్గంలో జరుగుతూ ఉన్నటువంటి ఈ నిజం గెలవాలి అనే కార్యక్రమానికి విచ్చేస్తా ఉన్నారు శ్రీమతి నారా భువనేశ్వరి గారు.